హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దైవజనమా, దేవుని నామమును బట్టి ఉదయకాల శుభములు, ఉదయకాల ధ్యానము, దేవుని సన్నిధి మనల్ని మనం దేవునికి సమర్పించుకుందాం. పరిశుద్ధ గ్రంథం, దేవుని వాక్యం, కీర్తన గ్రంథం, కీర్తనకారుడు తెలియచేసిన మాటలను కొన్ని మనము జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన దైవజనమా, యెహోవా, హృదయపూర్వకంగా నేను మొరపెట్టుచున్నాను, నేను నీకు మొరపెట్టుచున్నాను. తెల్లవారక మునుపే మొరపెట్టి తిని, నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రిజాములు కాకమునిపే తెరుచుకొందును. నీ కృపను బట్టి నా మొర ఆలకింపుము. యెహోవా, నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. పరిశుద్ధ గ్రంథం దేవుడు మనతో మాట్లాడుతున్న వాక్యము చాలా విలువైంది, శ్రేష్టమైంది. ప్రియమైన దైవజనమ, మొరను అంటే ప్రార్థనను దేవుడు ఆలకించే దేవుడు. ప్రార్థనా దినము, ఉపవాస దినము, శ్రేష్టమైన దేవుని నడిపింపు మనం పొందుకొనటానికి దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఆలకిద్దాం, శ్రద్ధగా దాన్ని గ్రహిద్దాం. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే, నీ వాక్యములు వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగును. ప్రియమైన దైవజనమ, అవి తెలివిలేని వారికి తెలివి కలిగించును. ప్రియమైన దైవజనమ, దేవుని వాక్యము మనతో మాట్లాడుతుంది, మనల్ని బ్రతికించేది, మనల్ని జీవింపచేసేది, దేవుని కుమారులనుగా కుమార్తెలనుగా వర్ధిల్ల చేసినది. కనుక అటువంటి వాక్యం ప్రభువా హృదయంలో ముద్రించండి అని దేవుణ్ణి అడుగుదాం. నేను బ్రతుకున్నట్లు నాకు తెలివి దయచేయము. దేవుని వాక్యము మొరలో ప్రార్థనలో ఉండాల్సిన అంశము దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతున్నాడు. హృదయపూర్వకముగా నేను మొరపెడితిని అంటున్నాడు మొదటి మాట. కనుక అక్కడ ఏమంటున్నాడంటే రెండవ మాటగా మళ్ళీ ఉత్తరమిమ్ము. ఎందుకు ఉత్తరం ఇయ్యాలి దేవుడు అని ఆలోచిస్తే, నీ కట్టడలను నేను గైకొంచున్నాను, అందుకు నువ్వు నాకు ఉత్తరం ఇమ్ము అంటున్నాడు. మూడో మాట ఏం సెలవిస్తున్నాడంటే, నేను నన్ను రక్షింపుము, నేను నీ యొక్క శాసనముల చొప్పున నడుచుకొనుచున్నాను అంటున్నాడు. ప్రియమైన దైవజనమ, అదే రీతిగా నాలుగో మాట గమనిస్తే తెర్ర తెల్లవారక మునిపే మొరపెట్టి తిని అంటున్నాడు. ఐదో మాట కానీ గమనిస్తే నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అంటున్నాడు. కనుక ప్రియమైన దైవజనమ, ఏడో మాట కానీ గమనిస్తే నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుతున్నాను అని సెలవిస్తూ ఉన్నాడు. కనుక నీ కృపను బట్టి, చివరి మాట గమనిస్తే నీ కృపను బట్టి నా మొర ఆలకించుము, లేకుంటే నీ కృపను బట్టి నా ప్రార్థనను ఆలకించుము అని కీర్తనకారుడు తెలియచేస్తున్నాడు. ప్రియమైన దైవజనమ, మొర అంటే ప్రార్థన, విన్నపము, బతిమాలటం, గోజాటం దేవుని సన్నిధిలో అలాంటిది ఎంత శ్రేష్టమైనదిగా విలువైందిగా ఉంటుందో మనం ఈ వచన భాగాల ద్వారా మనం గమనిస్తున్నాం. కనుక అక్కడ నడుచుకోవాలి, దేవుణ్ణి గైకొనాలి, దేవుని మాటలను ధ్యానించాలి. వాటిని ఏమంటున్నాడు? నీ మాటల మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. ఆశ పెట్టుకోవాలి కనుక అవి ధ్యానించాలి, వాటి కొరకు మనం ఎదురు చూడాలి. అట్లాంటి ప్రార్థనను నీ కృపలో జ్ఞాపకం చేసుకో అంటున్నాడు. అందుకనే నీ వాక్య విధులను బట్టి నన్ను బ్రతికింపుము అంటున్నాడు. కనుక వాక్యం యొక్క విధి విధానం ఏంటిది అంటే మనిషిని బ్రతికింప చేసేది, జీవింప చేసేది, నిత్యునుగా వర్ధిల్ల చేసేది ఆయన వాక్యం. కనుక అలాంటి మొర నాకు ఈ ప్రభువా, అలాంటి ప్రార్థన నేను చేయటానికి సహాయం చేయని దేవుణ్ణి అడుగుదాం. తల్లోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తి మిక్కిలి దయా ప్రేమ గొప్ప కనికరం గల కృతజ్ఞతలు. నా నోటి మాటలు మా అందరి హృదయ ధ్యానము మీకు అంగీకారకృత మగును గాక. తండ్రి, మొరవల్ల నాయన మమ్మలను బ్రతికించే దేవుడవు, కృపతో దర్శించే దేవుడవు నాయన, మమ్ములను నీ నడవడికలో నాయన నిలవబెట్టే దేవుడవు, మాకు ఉత్తరం ఇచ్చే దేవుడవు, మమ్ములను నాయన మీ వాక్యం కొరకు ధ్యానించేవారుగా చేయవారవై ఉన్నావు తండ్రి, బ్రతికించువాడవై ఉన్నావు. నీ యొక్క వాక్యము చేత, నీ మాటల చేత తండ్రి అట్లా ఆశ కలిగి మేము నిన్ను సమీపించినట్లు దయకాలం మీరు మాకు సహాయం చేసినందుకు కృతజ్ఞతలు. మీరే వాక్యం హృదయంలో ముద్రించండి, జీవితంలో నెరవేర్చండి. మీరే మహిమ పొందమని యేసు నామంలో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమెన్. చేతులు చెప్దాం ఆమెన్. దైవాశీర్వాదం తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని సకలాశీర్వాదములు సదాకాలం మనకందరికీ, కుటుంబాలు, గృహాలు, గర్భఫలం, కష్టార్థం, తలంపు, క్రియ, ఆలోచన నడిపింపంతటికి సదా తోడైండును గాక. ఆమెన్. అందరికీ వందనాలు. దేవుని నామంలో రెవరెండ్ డాక్టర్ Victor Paul సేవకునిగా AMMISHADDAI MINISTRIES పక్షంగా ఉదయకాల శుభములు, దేవుని ఆశీర్వాదములు సదాకాలం మనల్ని ఏలును గాక. ఆమెన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమెన్.